Hi viewers, welcome to Kitchen sixty five. ఈ రోజు మీ కిచెన్ సిక్స్టీ ఫైవ్ దిల్సుఖ్ నగర్ లో ఉంటున్న సునీత గారి ఇంటికి వెళ్తుంది. మరి తను మనకి ఎలాంటి వంటకాల్ని పరిచయం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. హాయ్ సునీత గారు, ఈ రోజు మా వ్యూయర్స్ ఎలాంటి వంటకాల్ని పరిచయం చేస్తున్నారు?
ఎండు కొబ్బరితో భక్ష్యాలు చేయడం నేర్పిస్తాను.
ఎండు కొబ్బరితో భక్ష్యాలు. ఓకే, ఎండు కొబ్బరి భక్ష్యాలకు కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
ఎండు కొబ్బరి భక్ష్యాలు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి కుడక, బెల్లం, సోంపు, ఇలాచీలు, మైదాపిండి, బొంబాయి రవ్వ, నెయ్యి.
ఎండు కొబ్బరి భక్ష్యాలకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, మరి దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దామా? ప్రాసెస్ ఏంటో చెప్తారా?
ఎండు కొబ్బరి ఇవ్వండి.
ఎండు కొబ్బరి, ఓకే.
ఇలా ఈ ఎండు కొబ్బరిని అన్ని సన్న సన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. పీసెస్ చేసుకొని తర్వాత బెల్లము, బెల్లం కూడా, ఈ బెల్లం అంటే ఇంకా ఇవి ఫోర్ కుడుకలు అయితే ఒక పావు కిలో బెల్లం తీసుకోవాలి.
బెల్లం కూడా, ఓకే. ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి? ఫోర్ కుడుకలకి పావు కిలో బెల్లం.
పావు కిలో పావు కిలో అయితే దీనికి ఈ బెల్లము రెండు మిక్సీ చేయాలి.
ఓకే, అంటే బెల్లంని ఇది కొబ్బరి రెండు కలిపి మిక్స్ చేసుకోవాలి.
బెల్లము ఇది కొబ్బరి చిన్నగా సన్నగా చేసుకొని మిక్సీ పట్టాలన్నమాట.
ఓకే ఓకే, అంటే మొత్తం పౌడర్ లా అయిపోవాలా?
పౌడర్ లో ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, అయితే రెండు గట్టిగా అవుతుంది అనమాట. మనకి ముద్దలాగా వస్తుంది, ముద్దలాగా వచ్చేస్తుంది.
ఓకే, మొత్తం ముద్దలాగా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏంటండి?
ఇంకో ఇలా చేసిన తర్వాత అక్కడ పెట్టాను చూడండి, నేను మిక్సీ పట్టి ఇలా తయారు చేసి పెట్టాను.
మిక్సీ మొత్తం రెండు మిక్స్ అవుతే ఇలా అవుతుంది.
మిక్సీ రెండు అవుతుంది.
ఓకే, ఇందులో ఇంకేమైనా యాడ్ చేశారా?
ఇందులో కొంచెం సోంపు సోంపు పొడి, కొద్దిగా ఇలాచీల పౌడర్ వేసాను.
ఓకే, సోంపు పొడి, ఇలాచి పౌడర్.
ఇలాచీల పౌడర్,
ఓకే, బెల్లము కుడక మొత్తం మిక్స్ చేసి దానికి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత అందులో లైట్ గా సోంపు, అలాగే ఇలాచి పౌడర్, సోంపు పొడి.
సోంపు పొడి పొడి సోంపు పొడి, ఇలాచీ
ఓకే, సోంపు పొడి అలాగే ఇలాచి పౌడర్ వేసేసుకొని మనం మొత్తం గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా పేస్ట్ లా వచ్చేస్తుంది. అంటే ఇది గట్టిగా అయిపోతుంది కదా. దీన్ని అంటే ఎంతసేపు ఇలా బయట పెట్టాలి?
కొద్దిగా అంటే అవసరం లేదు, దాన్ని మామూలుగా మిక్సీ పట్టుకొని మనం ఉల్లలుగా చేసుకొని ముందు మైదా కొద్దిగా రవ్వ వేసుకొని మిక్సీ ఇది కొద్దిగా కలుపుకోవాలి, వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
ఓకే, మైదా ఒకటి మనం అలాగే రవ్వ వేసుకోవాలి.
కొద్దిగా రవ్వ వేసుకోవాలి, అంటే కొంచెం క్రిస్పీగా, అంటే విరగడానికి కొద్దిగా మెత్త మెత్తగా కాకుండా ఉండడానికి అని చెప్పాను.
రవ్వ ఎందుకొరకు వేసుకుంటాం? ఓకే, మొత్తం దాన్ని ఇలా అంటే మిక్స్ చేశారు కదా.
అవును, మిక్సీ అవును, వాటర్ వేసి
మైదా ఎంత క్వాంటిటీ, రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నారు?
మైదా ఒక రెండు బౌల్ తీసుకున్నాను, రవ్వ టూ టూ స్పూన్స్ అట్లా.
ఓకే, టూ స్పూన్స్. అంటే జస్ట్ క్రిస్పీనెస్ కోసం అని లైట్ గా వేసుకుంటే సరిపోతుంది కదా.
అవును,
మైదా అలాగే కొద్దిగా క్రిస్పీనెస్ రావడం కోసం ఇలా రవ్వ యాడ్ చేసుకుంటే దాన్ని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది వాటర్ వేసి మిక్స్ చేసుకుంటే మనకి ఇలా పిండిలా అయిపోతుంది.
వాటర్ వేసి
ఎన్ని గంటలు నానబెట్టాలి దీన్ని?
కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా, half an Hour చాలు.
ఒక half an hour. Okay, next process ఏంటండి?
ఈ ఇది కొద్ది కొద్దిగా మనం చిన్న రౌండ్ ముద్దలుగా చేసుకోవాలి చేసుకోవాలి రౌండ్స్ చేసుకోవాలి.
ముద్దల్లాగా చేసుకోవాలి. ఓకే, అంటే ఇక మనం ఇది ఎలాగో ఎండు కొబ్బరి కాబట్టి ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది కాబట్టి మనం లైట్ గా ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకపోయినా పర్లేదు కదా.
ఆయిల్ అవసరమే లేదు, ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు దీంట్లో.
ఓకే, అదే ఆటోమేటిక్ గా ఆయిల్ వచ్చేస్తుంది కదా.
కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, బెల్లం కూడా మిక్సీ పడుతుంటే అది కొంచెం స్వీట్నెస్ లో రెండు మిక్స్ అయిపోతాయి అన్నమాట.
అవును, ఓకే, మీరు ఏం చేస్తుంటారండి?
నేను ఇంట్లోనే ఉంటాను, ఏం చేయను
ఇంట్లోనే ఉంటారా? అంటే కొత్త కొత్త వంటకాలని చేస్తూ ఉంటారా? అట్లా ఏం చేయరా?
ఏం చేయను. మా ఇంట్లో ఎగ్ ఎగ్ పఫ్ అంటే ఎగ్ కర్రీ అంటే మా వారికి అది తేజు మా బాబుకి ఇష్టం, అదే చేస్తాను ఎక్కువగా ఎక్కువగా.
మీరు ఎక్కువగా చేసే వంటకం ఏంటి? ఎక్కువగా అదే చేస్తూ ఉంటారా? ఎగ్ కర్రీ అంటే ఎగ్ కర్రీలో మీరు స్పెషలిస్ట్ అనమాట.
సకినాలు కూడా చేస్తాము, బియ్యం పిండితో సకినాలు చేస్తారు, అది కూడా చేస్తాము.
ఓకే, అది కూడా చేస్తూ ఉంటారు.
చేస్తాం
ఇవి మొత్తం మనం బాల్స్ లాగా అంటే బాల్స్ లాగా చేసుకోవాలి కదా?
బాల్స్ లాగా చేసుకోవాలి. అవునండి,
అంటే మనకి ఇష్టం ఉన్న క్వాంటిటీలో చేసుకోవచ్చు కదా, చిన్న బాల్స్ అయినా లేదంటే పెద్ద పెద్దవైనా.
చిన్నగా చిన్నగా అంటే ఇంకా ఎవరెవరు ఎలా తింటారో వాళ్ళ టేస్ట్ని బట్టి.
ఓకే,
ఇది కొంచెం మైదాలో కొద్ది పెద్దగా కొద్దిగా ఆయిల్ వేసుకుని,
లైట్ ఆయిల్, ఎందుకంటే ఇందులో మొత్తం ఆయిల్ కొద్దిగా ఉంటుంది కాబట్టి. ఓన్లీ మైదా పిండి యూజ్ చేయాలా?
అవునండి, ఇది కొంచెం వెడల్పుగా చేసుకుంటూ దీన్ని
ఓకే, అంటే ఈ బాల్ పట్టాలి కాబట్టి కొద్దిగా పెద్దగా చేసుకోవాలి.
అదే ఇది కొంచెం పెద్దగా ఇలా చేసుకుంటూ ఈ బౌల్ని ఇందులో పెట్టాలి.
ఓకే
పెట్టేసి దీన్ని ఇలా ఇలా చేసుకో, ఇది మొత్తం కవర్ కావాలి.
ఓకే, మీ హాబీస్ ఏంటండి?
పేపర్ చదవడం, వాచింగ్ టీవీ, టీవీ చూడడం
పేపర్ చదువుతుంటారు. అంటే ఎక్కువగా పాలిటిక్స్ న్యూస్ అయినా చదివేది?
అన్నీ చదువుతాను.
అన్ని చదువుతూ ఉంటారా? ఓకే, మీ వారేం చేస్తుంటారు? కాంట్రాక్టరా అండి? తనకి ఎక్కువగా ఇష్టమైన వంటకం ఏంటి?
నాన్ వెజ్ అంటే ఎక్కువగా ఇష్టం,
నాన్ వెజ్ ఎక్కువగా అంటే ఇష్టపడుతూ ఉంటారు.
ఫిష్ అంటే ఎక్కువగా ఫిష్గా ఇష్టం.
ఫిష్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారా? మరి మీరు ఏది ఇష్టపడతారు?
నేను అసలు అంటే నాన్ వెజ్ నేను తినను, వెజిటేరియన్.
ఓకే,
నాకు అన్నీ ఇష్టమే, అట్లా ఏది తింటాను ఏది తినను అన్నట్టు ఏమి ఉండదు నాకు నాన్ వెజ్ అంటే.
ఎక్సెప్ట్ నాన్ వెజ్. మరి వాళ్ళకి చేసి పెడుతూ ఉంటారా నాన్ ఐటమ్స్? మరి మీరు తినరు కదా.
చేస్తాను.
దాన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఇలా మైదా కాబట్టి కొంచెం సాగినట్టుగా అవుతుంది కదా.
మైదా సాగుతుంది. అవునండి, కొద్దిగా మనం ఇలా చేసుకుంటూ ఉంటే కొద్దిగా కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి, లేకపోతే మనకి మొత్తం అంటుకోను.
ఓకే, మొత్తం ఇలా అంటుకుపోయినట్టు అయిపోతుంది. ఏదైనా టిప్ చెప్తారా?
చిన్నపిల్లలకి కానీ అంటే కడుపు నొప్పి వస్తుంది కదా, ఆ ఒక్కోసారి వేడితోను కూడా కడుపు నొప్పి వస్తుంది.
అవును.
అలాంటి పిల్ల అప్పుడు వేడితో వచ్చినట్టయితే ఆముదం ఉంటుంది కదా, అంటే మన షాప్ మెడికల్ షాప్లలో కూడా దొరుకుతుంది, దాన్ని కొంచెం కడుపు పైన రాస్తే వాళ్ళకి కొద్దిగా తగ్గుతుంది అనమాట, కడుపు నొప్పి తగ్గుతుంది.
ఓకే, అవును. ఓకే, సునీత గారు చెప్పిన చిట్కా మరోసారి, చిన్నపిల్లలకు కడుపు నొప్పి వచ్చినప్పుడు పొట్టపై కొద్దిగా ఆముదం రాస్తే కడుపు నొప్పి పోతుంది. ఓకే, నెక్స్ట్ ఏంటండి?
ఈ బాల్స్ అన్ని ఇలా చేసుకున్నాం కదా, తర్వాత ఇవన్నీ కొంచెం పెద్దగా బెల అంటే చపాతీ లాగా మనము ఈ కట్టుతో చేయాలి.
ఓకే, ఇది జాయింట్ ఫ్యామిలీ అండి? అంటే ఎవరెవరు ఉంటారు?
అంటే మా అత్తయ్య, మామయ్య, ఇంకా నేను, మా ఆయన, మా బాబు, మేము మేము ఫైవ్ మెంబర్స్.
మీ బాబు. ఓకే
మాకు ఆడపడుచులు ఐదుగురు.
ఓకే
వాళ్ళు పండుగలకి వెకేషన్స్కి ఏమైనా ఉంటే వాళ్ళు వస్తారనమాట.
ఓకే. అందరు కలిసి మరి వంటలు చేస్తూ ఉంటారా?
అందరం కలిసి చేస్తూ ఉంటాం.
భక్ష్యాలు ఓన్లీ కొబ్బరితో కాకుండా కూడా మనం చేసుకుంటాం కదా, బెల్లం పప్పుతో చేస్తాం.
పప్పుతో చేస్తాం కదా ఉగాది, ఉగాది రోజు చేస్తాం కదా.
అవును,
అట్లా అయితే పప్పు ఉడకబెట్టి దాన్ని మిక్సీ పట్టి చాలాసేపు అవుతుంది. ఇదైతే రెడీమేడ్గా తొందరగా అయిపోతుంది.
ఎలాగో మనకు ఎండు కొబ్బరి అవైలబుల్ గా ఉంటుంది కాబట్టి ఈజీగా.
అవన్నీ బెల్లం కూడా మిక్సీ పట్టేసి తొందరగా అయిపోతుంది.
అవును, అంటే ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. అదైతే పప్పు నానబెట్టి చేసుకోవడం కొద్ది కష్టం కదా. ప్యాన్ హీట్ అయిపోయి ఉంటుంది కదా.
కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఆయిల్, నెయ్యి
నెయ్యి ఆయిల్ రెండు మిక్స్ చేశారా?
కొంచెం.
ఓకే, ఎందుకంటే రెండు మిక్స్ చేయాలి?
అంటే కొంతమంది నెయ్యి ఎక్కువగా వాడరు కదా, అందుకని
ఓకే, అంటే నెయ్యి యూజ్ చేయడం కంపల్సరీయా?
నెయ్యి కొద్దిగా టేస్ట్ వాసన బాగుంటుంది.
ఓకే, సిమ్ లో పెట్టుకొని చేసుకుంటే మనకు బాగా వేగినట్టు అవుతుంది కదా.
సిమ్ మంచి కొద్దిగా పొడి పిండి కూడా అద్దుకుంటే బాగుంటుంది, మంచిగా రావడానికి వస్తుంది అనమాట.
ఓకే, అంటే ఇక మళ్ళీ మనం పైనుండి అంటే ఆయిల్ వేయాల్సిన అవసరం ఏం లేదు కదా, డైరెక్ట్ అంటే ముందు వేసేసుకున్నాం కాబట్టి అలా అవసరం లేదు.
అవసరం లేదు, ఇష్టం ఎక్కువగా నెయ్యి తినే వాళ్ళు ఉంటే కొద్దిగా దాన్ని వేసుకోవచ్చు, ఎక్కువగా వేసుకోవచ్చు.
ఓకే,
లేదు ఇవాళ ఆయిల్
లేదంటే ఆయిల్తో చేసుకోవచ్చు. ఇది రెడ్డిష్ గా రావాలి కదా మనకు మొత్తం.
కొద్దిగా రెడ్డిష్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం కావాలి సరిపోతుంది.
ఓకే, ఇది తీసిద్దామా?
తీసేయండి. మళ్ళీ కొద్దిగా నూనె వేసుకొని, ఎందుకంటే మొత్తం దానికి ఉంటుంది కదా, మళ్ళీ తీయడానికి కష్టం అవుతుంది అనమాట.
ఓకే, అవును
ఈ బెల్లం ఉంది కదా ఇందులో, ఆ బెల్లం దానికి పెంకు పెనానికి అంటుకుపోతుంది.
అవును, అది మొత్తం. మీ ప్రాపర్ ఎక్కడండి?
మాది అల్వాల్ సికింద్రాబాద్,
అల్వాల్లో ఉంటారా? ఓకే, అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చేసారా?
ఇక్కడ దిల్సుఖ్నగర్కి వచ్చాం.
ఓకే, మీరు చిన్నప్పటి నుండి వంటలు చేస్తున్నారా లేదంటే మ్యారేజ్ అయిన తర్వాత?
చిన్నప్పుడు మరి మ్యారేజ్ అయిన తర్వాత
ఎవరు నేర్పించారు మరి?
ఇక్కడికి వచ్చాక మా అత్తయ్య వాళ్ళు, మా ఆడపడుచులు అందరినీ
ఓకే, ఇప్పటికి కూడా మీ అత్తయ్య హెల్ప్ చేస్తూ ఉంటుందా?
చేస్తారు,
అంటే ఏదన్నా చేస్తే అది కుదరకపోతే ఇలా కాదు ఇలా చెయ్యి అని చెప్తూ ఉంటారా?
చెప్తారు. ఎక్కువ మటుకైతే ఇక్కడ వచ్చాక నేర్చుకున్నాను.
ఓకే, ఇది ఇంకా ఇంకా వేగాలా లేదంటే తీసేయాలండి?
ఇంకొంచెం కొద్దిగా పచ్చి పచ్చి వైట్గా ఉందిగా, కొంచెం కొద్దిగా లైట్గా కొంచెం.
ఓకే, ఇంకొద్ది లైట్ గా రెడ్డిష్ వస్తే అయిపోతుంది కదా.
మనకి ఎలా తెలుస్తుందండి ఇప్పుడు మనం ఇందులో లోపల బెల్లము కొబ్బరి పెట్టాం కదా, అది ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మనకి ఇందులో రెడ్డిష్నెస్ వచ్చింది అంటే లోపల.
అది లోపల అదేం ఫ్రై కాదు, మామూలుగా ఉంటుంది అనమాట, టేస్ట్ గా ఉంటుంది, అంటే అట్లాగే ఉంటుంది.
ఓకే
అది ఫ్రై కావాలి అన్నట్టు ఏం లేదన్నమాట.
ఓకే, వితౌట్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవాళ జనరేషన్ వచ్చేసి ఆయిల్ అవాయిడ్ చేస్తున్నారు కదా.
అంటే పెనం పంటుకుపోతుంది కదా.
ఓకే,
ఇది బెల్లం
ఆల్రెడీ కొబ్బరిలో ఉంటుంది కదా మనకు ఆయిల్.
సరిపోదులే, అది ఆల్రెడీ మనం ముద్దకు వచ్చేయడానికి రావడానికి అప్పుడే మిక్సీ పట్టాం కదా ఎక్కువగా.
ఓకే, ఇంకో ప్లేట్ లో తీసుకొని మనం ఇప్పుడు గార్నిష్ చేసుకుందామా?
ఇది గార్నిష్ చేసుకుందాం, ప్లేట్లోకి తీసుకుని గార్నిష్ చేసుకుందాం అండి. కిరణ్మయి గారు టేస్ట్ చూసి చెప్పండి.
ఓకే, స్మెల్ మాత్రం బాగా వస్తుందండి. మీకు టేస్ట్ చూసి
ఇందులో అంటే కొంచెం సోంపు ఇలాచీ పౌడర్ కూడా వేసాం కదా, దాని గురించి.
ఓకే టేస్ట్ చూసి చెప్తాను. సునీత గారు, ఎండు కొబ్బరి భక్షాలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇందులో సోంపు, ఇలాచీ పౌడర్, అలాగే ఎండు కొబ్బరి బెల్లం యాడ్ చేసాం కదా, చాలా మంచి టేస్ట్ వచ్చాయండి, చాలా బాగున్నాయండి. సునీత గారు, ఫస్ట్ ఐటమ్ స్వీట్ పరిచయం చేశారు, మరి నెక్స్ట్ ఐటమ్ ఏం పరిచయం చేస్తున్నారు?
కొరమీను చేప ఫ్రై.
కొరమీను చేప ఫ్రై. ఓకే, కొరమీను చేప ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటి?
కొరమీను చేప ఫ్రై చేయడానికి కావలసిన పదార్థాలు: కొరమీను చేప ముక్కలు, కారం పొడి, సాల్ట్, గరం మసాలా, మిరియాలు, పసుపు, కోడిగుడ్డు, కార్న్ఫ్లోర్, నూనె.
కొరమీను చేప ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, మరి దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దామా? ప్రాసెస్ ఏంటో చెప్తారా?
ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొరమీను చేప ముక్కలు
ఎంత క్వాంటిటీలో తీసుకోవాలండి?
అంటే మనం కేజీ అట్లా తీసుకోవచ్చు. నేను మామూలుగా కొన్ని తీసి ముందేమో నేను టూ అవర్స్ ముందే నానబెట్టి పెట్టుకోవాలన్నమాట, అందుకని కొంచెం తీసుకొని ఇప్పుడు పెట్టాను.
ఓకే,
ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టాను, టూ అవర్స్ ముందు పెట్టేశాను.
నానబెట్టి పెట్టేశారు. ఓకే
ఇవి కొద్దిగా చూపిస్తున్నాను వేడి.
ఓకే, ఏమేమి యాడ్ చేయాలండి అందులోకి?
దీంట్లోకి ఫస్ట్ కారం,
కారం అండి.
ఇది క్వాంటిటీ కొంచెం ఉంది కాబట్టి మనకు టేస్ట్ తగ్గట్టు కొంచెం కొంచెం వేసి
ఓకే, మనకి ఎంత అవసరం ఉంటుందో అంత తీసుకుంటే సరిపోతుంది.
ఎంత అంత అవసరం.
ఇది ఎందుకు బోన్లెస్ తీసుకోవాలి మనం మామూలుగా?
అంటే పిల్లలు అనేది అంటే ముళ్ళు వస్తుంటే పిల్లలకి ఎక్కువగా పెట్టలేం కదా, వాళ్ళు వాళ్ళకి ఎక్కడ అదే ఊకే తీసుకోవడం పిల్లలు తినలేరు, ప్లస్ ఎవరికైనా కానీ చాలా అంటే ఊకే ఎక్కడైనా కుచ్చుకుంటుందేమో అని తినలేరు.
ఓకే, తినము అంటారు, అది ఊకే తీసుకొని తినాలంటే విసుగు. అవును,
ఇదైతే బాగుంటుంది.
పసుపు ఇవ్వండి,
పసుపు
కొద్దిగా పసుపు, చిటికెడు చాలు.
చిటికెడు సరిపోతుందా?
కొద్ది మిరియాల పొడి. ఇది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, అది కొద్దిగా వేయాలి.
అవును, ఇది కూడా చిటికెడు వేస్తే సరిపోతుందా?
చిటికెడు చాలు. అంటే కొంతమంది కారం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటేనేమో ఎక్కువగా వేసుకో వేసుకో కొద్ది ఘాటుగా, కొద్దిగా గరం మసాలా,
ఆల్రెడీ మనం అంత కారం యూజ్ చేసాం కాబట్టి ఇది కొద్ది ఘాటు కోసమని యాడ్ చేస్తాం కదా. ఓకే,
ఇది కూడా కొద్దిగా. మొత్తం ఇది కొద్దిగా ఎగ్ ఎగ్ వైట్ వేయాలి.
Only egg white.
Egg white,
ఇది ఎల్లో యూజ్ చేయకుండా only egg White.
only egg white.
ఎంత క్వాంటిటీ తీసుకోవాలండి?
అంటే మనము కిలో అట్లా తీసుకుంటేనేమో ఒకటి రెండు వేసుకోవచ్చు.
ఓకే,
ఇది కొద్దిగా కాబట్టి నేను కొంచెం వేస్తున్నాను ఎగ్ వైట్, లైట్గా వేసి
లైట్గా వేస్తే సరిపోతుంది. మొత్తం మిక్స్ చేసుకోవాలి కదా.
మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్
కార్న్ఫ్లోర్ కూడా. ఇది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి?
ఒక్క స్పూన్ అయితే అయిపోతుంది, One spoon.
One spoon. Okay, నేను ఎంతసేపు నానబెట్టుకోవాలండి?
ఇది టూ అవర్స్ ఎంత నానితే అంత మంచిగా ఉంటుందండి.
ఓకే, అంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలా లేదంటే బయట పెట్టేసుకోవచ్చా?
ఫ్రిడ్జ్ లో ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మంచి ముక్కకు గట్టిగా పట్టుకుంటుంది అనమాట, మసాలా పట్టుకుంటుంది.
ఓకే, మొత్తం మసాలా అంతా దట్టంగా పడుతుంది కదా.
అవును, ఈ ఎగ్ వేయడం వల్ల ఇప్పుడు నూనెలో మనం ఈ కారము ఉప్పు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎగ్ నూనెలో వెళ్ళిపోకుండా ఈ ముక్కకి గట్టిగా పట్టుకుంటుంది అనమాట.
అవును. ఓకే,
అందుకని మనం ఎగ్ వైట్ వేసి కార్న్ఫ్లోర్ వేసేస్తాం.
మొత్తం మిక్స్ అయిపోయింది కదా.
అవునండి, ఇది టూ అవర్స్ నానబెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది మొత్తం అయిపోయింది కదా.
అవునండి, ఇది నేను ప్రిపేర్.
ఆల్రెడీ మీరు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామన్నారు కదా,
అవునండి, బౌల్ బౌల్ అవును,
బౌల్లో వేసేసుకుందామా? దీంట్లో కర్డ్ లాంటిది ఏది యాడ్ చేయమా?
ఆహా లేదండి. ఇప్పుడు మనం ఎగ్ వేసాము ప్లస్ కార్న్ఫ్లోర్ వేసాం కదా, సరే
ఓకే, ప్యాన్ పెట్టుకుందామా?
ప్యాన్ పెట్టుకోండి.
డీప్ ఫ్రై కదండి ఆయిల్.
అవును,
ఈ వంటకాన్ని ఎవరు నేర్పించారండి?
మా ఇంట్లో చేస్తుంటారు, అక్క అక్క నేర్పించింది.
ఇది మీ అక్కగారు నేర్పించారు.
మా ఇంట్లో కూడా ఇంకా ఈ ఫిష్ కాకుండా వేరే ఫిష్లు మా వదిన వాళ్ళు అందరూ బాగా చేస్తారు.
మామూలుగా మనం జనరల్ గా ఫిష్ ఫ్రై చేసుకుంటాం కదా, దానికి కూడా సేమ్ ప్రాసెస్ ఇలా చేసుకోవచ్చా అండి?
అవునండి, చేసుకోవచ్చు, సేమ్ చేసుకోవచ్చు.
సేమ్ ఇలానే చేసుకోవచ్చు. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్
నాది డిగ్రీ బిఏ అండి, బిఏ చేసి బిఎడ్ అయిపోయింది.
బిఎడ్ అయిపోయిందా? ఎక్కడండి?
ఇక్కడ పానీయ కాలేజ్లో. కొద్దిగా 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 పొగలు వస్తాయి కదా, అప్పుడు వచ్చినప్పుడు వెళ్తాం.
ఇంకొద్దిగా హీట్ అవ్వాలి కదా, ఇంకో టిప్ చెప్తారా?
ఫేస్ అంటే ఎప్పుడు ఇట్లా డల్ గా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు కొద్దిగా ఒక చెంచాడు తేనె, అవునండి, కొంచెం తేనె, ఒక చెంచా తేనె, ఎగ్ వైట్ చెంచాడు, నిమ్మకాయ రసం, తే అదే నిమ్మకాయ రసం దీంట్లో ఒక స్పూన్ పాలు, ఈ నాలుగు మిక్స్ చేసి రోజు అప్లై చేస్తుంటే ఫిఫ్టీన్ డేస్ కి మంచి గ్లో.
గ్లోనెస్ రావడం కోసమా? పాలు, తేనె, నిమ్మకాయ రసము, అలాగే పాలు,
పాలు, ఇంకోటి నిమ్మకాయ రసము, పాలు, తేనె, egg white, Egg white apply
egg white. Okay, అది మొత్తం అప్లై face ఎన్ని మినిట్స్ పెట్టుకోవాలి?
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకొని తర్వాత చల్లనీళ్ళతో కడిగేసుకోవాలి. కడిగేసుకుంటే మంచి మెరుపు వస్తుంది అనమాట ముఖంలో.
సునీత గారు చెప్పిన చిట్కా మరోసారి, ఫేస్ గ్లోగా ఉండడం కోసం పాలు, నిమ్మరసం, అలాగే ఎగ్ వైట్, కొద్దిగా తేనె మిక్స్ చేసి ఫేస్ అప్లై చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చల్లనీటితో కడుక్కోవాలి. ఆయిల్ హీట్ అవుతున్నట్టుంది కదండి,
హీట్ అయింది.
కొద్దిగా హైలో పెట్టనా? కొరమీనుతో పులుసు కూడా పెట్టుకుంటారు కదా, అంటే దాన్ని ఎలా పెడతారండి?
చేపల పులుసుతో మామూలుగా చేపల పులుసు ఎలా చేస్తాము, ఉల్లిగడ్డలు, గరం మసాలా అవన్నీ వేస్తాం కదా, పుదీనా, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అవన్నీ వేసి చేస్తాం కదా మిక్సీ పట్టి.
అవును అవును,
అలాగే దీన్ని కూడా అట్లా గ్రైండ్ చేసి చేసేసి వీటిని అందులో వేసేస్తే సరిపోతుంది మనకి.
ఓకే, సేమ్ ప్రాసెస్ లో చేసుకోవాలి.
చేపల పులుసు ఎలా చేస్తామో అలాగే సేమ్ ప్రాసెస్.
దానికి బోన్ లెస్సా లేదంటే బోన్ ఉండాలా?
దీన్ని
చేప కొరమీను పులుసుకి
ఇది అది బోన్ వీళ్ళు బోన్ తీసేసి ఇచ్చేస్తారు మనకి మొత్తం. ఆ ముళ్ళు తీసి ఆ ముళ్ళు తీసేసి ఇస్తారు మనకి ఇవ్వడమే.
ఇవ్వడమే అలా ఇస్తారు. ఓకే, మీరు శారీస్ పైన ఏమైనా వర్క్స్ లాంటివి చేసుకుంటూ ఉంటారా?
అవునండి, ఇంట్లో అంటే ఫ్రీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఏదైనా కుట్టుకుంటాను డిజైన్.
కుట్టుకుంటూ ఉంటారా?
అవునండి,
ఎక్కువగా ఏం వర్క్స్ వచ్చండి మీకు?
ఆ మామూలుగా చిన్నగా ఇది గొలుసు కుట్టులాగా ఏవో ఇప్పుడు కుందన్స్ వస్తున్నాయి కదా, ఆ కుందన్ స్టిక్ చేసి కుట్టుకోవడము, చిన్న ఫ్లవర్స్ అట్లాంటివి వేసుకోవడము, అలాంటి చిన్న చిన్న చేసుకుంటాను.
అవును, ఓకే.
ఇంకా ఖాళీ టైమ్స్ లో ఇంకేం చేస్తూ ఉంటారండి?
టీవీ చూస్తానండి
బయట షాపింగ్స్ కి వెళ్తూ ఉంటారా?
ఎక్కువగా, వెళ్తాం ఎక్కువ మటుకు. అంటే ఏమైనా పండుగలు ఉన్నా మరి ఏదైనా అకేషన్ తొందర అంటే ఎక్కువగా అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు మా ఇంట్లోకి. ఎక్కువ ఖాళీ అనేది ఉండదు అనమాట మా ఇంట్లో.
ఓకే.
అందరు ఎప్పుడూ రావడం, ఎవరో ఒకరు రావడము వస్తూ
ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. మరి మీకు ఎప్పుడు టైం దొరుకుతుంది?
దొరుకుతుందిలేండి అట్లా ఎప్పుడన్నా ఎవరైనా రానప్పుడు అలాంటి.
ఓకే, ఇవి ఇంకొద్దిగా అవ్వాలండి?
ఇంకొంచెం రేటు కొద్దిగా రెడ్డిష్ రావాలి.
ఇంకొద్దిగా రెడీ రావాలి.
ఇది చాలా సిమ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
ఇంకా సిమ్ మీద పెట్టుకోవాలి, అంటే మొత్తం లోపల కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మనకు
సిమ్ మీద పెట్టి చేయాలి. లోపల అవును డీప్ ఫ్రై కావాలి.
ఎలా తెలుస్తుందండి ఇప్పుడు అది మనకు మొత్తం డీప్ ఫ్రై అయినట్టు?
ఇది ఇది బ్రౌనిష్ వస్తుంది కొంచెం, ఇంకా కొద్ది నలుపుగా వస్తుంది అనమాట. కొంచెం ఇట్లా రెడ్డిష్ కాకుండా మరీ నలుపు కాకుండా
ఓకే, అంటే కొద్దిగా బ్రౌనిష్ టైప్ లో రావాలి.
బ్రౌనిష్.
ఓకే, ఇది అయిపోయిందా అండి?
అవునండి, స్టవ్ చిన్నది, కొద్ది చిన్నది, చిన్నది.
స్టవ్ ఆఫ్ చేయనా? చిన్న చేయాలా? మనకు ఫిష్ ఫ్రై అయితే వన్ డే ఉంటుంది కదా, మరి ఇవి ఎన్ని డేస్ ఉంటాయండి?
ఇది మనము అంటే ఎప్పుడు కావాలంటే ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవాలి. ఉప్పు కారం కలిపేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినచ్చు అన్నమాట.
అవును. ఓకే,
ఎన్ని రోజులైనా ఉంటాయి.
గార్నిష్ చేసుకుందామా?
గార్నిష్ చేసుకుందాం, పుదీనాతో గార్నిష్ చేసుకుందాము.
ఓకే, ఇది స్నాక్ ఐటమా లేదంటే మనం అన్నంలో కూడా తినొచ్చా?
కిరణ్మయ్య గారు, స్నాక్ ఐటమ్ మామూలుగా అయితే పప్పుచారు ఏదైనా ఉంటుంది కదా, అన్నం తింటూ కూడా ఇష్టంగా తినొచ్చు.
అవును,
దీంతో మా వాడైతే టమాటా సాస్ వేసుకొని తింటాడు.
టమాటా సాస్ తో కూడా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది.
అవునండి, ఇంకా అంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కరి తీరుగా ఉంటుంది కదా వాళ్ళు.
ఓకే, అవును.
మీరు కూడా టేస్ట్ చూడండి.
ఓకే, చాలా టేస్టీగా ఉంది. మనం మామూలు చేప ఫ్రై కంటే కూడా ఇది చాలా టేస్టీగా ఉంది. ఇలా మనం పెప్పర్ అలాగే గరం మసాలా యాడ్ చేసాం కదా, చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. సునీత గారు, ఈ రోజు మా వ్యూయర్స్ కి రెండు డిఫరెంట్ ఐటమ్స్ ని పరిచయం చేసినందుకు చాలా thanks అండి.
ABN ఆంధ్రజ్యోతి వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా మీకు మీ టీంకి అందరికీ చాలా ధన్యవాదాలు.
చూసారు కదా, సునీత గారు పరిచయం చేసిన రెండు అద్భుతమైన వంటకాల్ని. మరిన్ని కొత్త రుచులతో మళ్ళీ మీ ముందుంటుంది మీ kitchen sixty five. Keep watching A B N.